Hi, hello, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? వరం డెలిషియస్ కుకింగ్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చానండి. అదే healthy and nutritious rich dosa. ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా? నేను ఒక మెజరింగ్ గ్లాస్ తీసుకున్నానండి. అదే గ్లాస్తో కొలతలు తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకున్నానండి. 2 గ్లాసుల జొన్నలు తీసుకుంటున్నాను, తెల్ల జొన్నలు. అర గ్లాస్ కొర్రలు తీసుకున్నాను. ఒక గ్లాస్ బొబ్బర్లు, కొంచెం మెంతులు. ఇంకా బియ్యం అవేం అవసరం లేదండి, ఇలా చాలు. ఇలా వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది దోశ. నార్మల్ దోశల కన్నా ఇవి చాలా హెల్దీ అండి. ఇవన్నీ కడిగి ఒక 6 అవర్స్ నానబెట్టుకుని ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మామూలు దోశ బ్యాటర్ లాగానే అండి, మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి దోశలు బాగా వస్తాయి. కొంచెం కొంచెం వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ మిగిలినవి కూడా వేసేసుకుంటున్నాను. మిక్సీ జార్ కడిగి కొంచెం నీళ్ళు పోసేసుకుందాము కన్సిస్టెన్సీ కోసం. ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకుని దీన్ని ఒక 6 అవర్స్ పులియబెట్టండి. 6 అవర్స్ తర్వాత పిండి చూసారా ఎలా పొంగిందో. దీంట్లో సరిపడా ఉప్పు వేసుకొని మనం దోశలు వేసేసుకోవడమే. పెనం పెట్టుకుని దోశలు వేసుకుంటున్నాను చూడండి. దీనిపైన కొంచెం ఉల్లిపాయలు, జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుంది దోశ. ప్లెయిన్గా తినడం కన్నా ఇలా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. కొంచెం ఆయిల్ వేసుకొని రెండు వైపులా కాలనిచ్చి తీసేసుకోండి. చూసారా ఎంత బాగుందో దోశ. ఇలాగే ఇంకో దోశ వేస్తున్నాను. ఈ దోశలు తిన్నారంటే మీరు ఇంకా మామూలు దోశలు తినరండి, ఎప్పుడు ఇదే కాంబినేషన్లో ట్రై చేస్తారు చూడండి. ఒకసారి టేస్ట్ చూసి అప్పుడు మీకే అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.